విలేకరుల సమావేశానికి వచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు.
ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భువనగిరి మండలానికి సంబంధించిన గోదా శ్రీనివాస్ గౌడ్, గోదా రాహుల్, చిన్నం శ్రీనివాస్ ఈ ముగ్గురు కూడా పార్టీలో జాయిన్ అవుతామని చెప్పి చర్చలు చేసిండ్రు. చేసినప్పుడు నేను డైరెక్ట్ వాళ్ళకి ఏమనంటే, మీ గ్రామ కమిటీలు ఎవరైతే ఉన్నారో బొల్లపల్లి గ్రామ శాఖ, చందుపట్ల గ్రామ శాఖలను సంప్రదించి వాళ్ళను ఒప్పించుకొని మీరు కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చెప్పి వాళ్ళకి నేను ఒక సజెషన్ చేసిన. ఎందుకంటే మనం అందరం ఒక కుటుంబం. కాంగ్రెస్ పార్టీ అలా అధికారంలోకి వచ్చింది. గతంలో మీరు కాంగ్రెస్ పార్టీకి పనిచేసిర్రు, కాంగ్రెస్ పార్టీ నుండి పదవులు అనుభవించిర్రు, ఖర్చు పెట్టుకుర్రు, జీవితాలను కోల్పోయిర్రు, ఆర్థికంగా బలపడ్డారు, ఆర్థికంగా నష్టపోయారు. ఏది జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీలనే లాభము నష్టము జరిగింది. అనిల్ కుమార్ రెడ్డి గారు 2019లో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి రాగానే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ శేఖర్ రెడ్డితో ములాఖత్ అయి కాంగ్రెస్ పార్టీల కోవర్టుగా మారి అందరినీ ఒక గుంపు చేసి ఒక మాఫియా నాయకుడు ఉండి ఇక్కడ భువనగిరిలో చింతల వెంకటేశ్వర రెడ్డి, ఆయన కనుసన్నలల్లా ఆయన డైరెక్షన్లా మొత్తం మొత్తం దుకాణం అంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి, ఫోన్లలో మాట్లాడించి, బెదిరించి, మభ్యపెట్టి 19లో కానీ 14లో కానీ ఎన్నికలల్లో పార్టీ అభ్యర్థుల ఓటమి కొరకు చాలా కృషి చేసిర్రు వీళ్ళు. కాంగ్రెస్ పార్టీని ఎట్లా ఓడగొట్టాలి, ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ ఓడగొడుతుంది, ఇంట్లోనే ఉండి లోపల లోపల పైసలు ఎవరికి ఇవ్వాలి అని చెప్పి కొద్దిమంది వ్యక్తులు ఉన్నారు. మేము అటువంటి వాళ్ళను పూర్తిగా చెప్తా ఉన్నాం, ఓకే వస్తే రార్రి, కానీ మీ గ్రామ కమిటీలను ఒప్పించుకోరు. ఇవాళ బొల్లపల్లిలో గోదా శ్రీనివాస్ గౌడ్ గారు లేకున్నప్పుడు కూడా ఎంపీటీసీ ఉన్నారు, సర్పంచ్ ఉన్నారు, అలాగే ఇక్కడ గ్రామ శాఖ ఉన్నారు, మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎంపీటీసీ ఉన్నారు, అట్లనే బాబురావు గారు ఉన్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ మీ అవసరం లేకుండానే చాలా మెజారిటీ ఓట్లు సాధించింది. ఇవాళ మేమేదో వస్తాము, మేము పొడుస్తాం, మేము మారుస్తాం కాంగ్రెస్ను అంటే కాంగ్రెస్ను ఖతం చేసుడు తప్ప కాంగ్రెస్కు లాభం చేసే కార్యక్రమం అయితే లేదు. ఇప్పుడు వాళ్ళు స్థానిక నాయకత్వం, ఈరోజు మేము ఎమ్మెల్యే గారికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఈ భువనగిరి ఎమ్మెల్యేగా ఎవరిని పడితే వాడిని పార్టీలోకి చేర్చుకోవద్దు. మీరు ఇవాళ సప్పుడేక ఉండబట్టే అయినోడు కానోడు లింగం యాదవ్ జాయిన్ అయ్యిండు, ఎవరినాడు జాయిన్ అయ్యిండు, ఎమ్మెల్యే పోటీ చేస్తాడు. నేను ఎమ్మెల్యే పోటీ చేసిన ఇంటి చుట్టూ 20 రోజులు తిరిగినా కూడా, 10 రోజులు తిరిగినా కూడా టైం ఇయ్యడు, నేను బీసీ అంటాడు. ఇంకో ఆయన నేను బీసీ అంటే, అరే ఎక్కడ బీసీలో నాయన మీరు ఏం చేసిర్రు మీరు పార్టీకి? ఎన్నికల సమయంలో పార్టీకి ఉల్టా చేస్తారు, ఎన్నికలు అయిపోగానే మేము స్వచ్ఛమైన నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలము అని గొప్పగా మైకులు పట్టుకొని మా నాయన చేసిండు, నేను చేసినా, మా తాత చేసిండు, మా పిల్లగాడు చేస్తుండు, మేము మొత్తం కాంగ్రెసే అంటారు. కానీ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ను ఖతం చేస్తారు వీళ్ళు. ఇలా పార్టీకి కావాల్సింది కార్యకర్తలు. ఎన్నికల సమయంలోనే కాంగ్రెస్కు కార్యకర్తలు కావాలి, ఎన్నికలు అయిపోయినాక కార్యకర్తకు పార్టీ కావాలి. ఇవాళ అధికార పార్టీ మనది, ఎవరు దొడ్డుకుంటే ఆడే బావా అని, ఎవరు అధికారంలో ఉంటే వాన్ సైడే వీళ్ళు మారుతూ ఉన్నారు. మేము ఇలా క్లియర్గా చెప్తా ఉన్నాం, అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి మేము కాంగ్రెస్ కార్యకర్తల పక్షాన ఏ చేరిక అయినా ఏదైనా మీ ద్వారా చర్చలు జరగాలి, మీరు గ్రామ కమిటీలను సంప్రదించాలి. అయ్యా పలానా ఆయన వస్తున్నాడు చేర్చుకుందామా వద్దా అని మీరు గ్రామ కమిటీలను సంప్రదించాలి, మండల కమిటీలను సంప్రదించి మీరు క్లియరెన్స్ ఇస్తే అక్కడ కండువలు కప్పుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా మేము ఎమ్మెల్యే గారికి ఒత్తిడి చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎవరు పడితే వాడు వస్తున్నాడు, అక్కడికి లింగం యాదవ్ వస్తా అంటుండు, ఇట్లకెళ్ళి వెంకటేశ్వర రెడ్డి వస్తా అంటుండు, ఇంకో వెనకకెళ్ళి ఇంకోటి వస్తా అంటుండు, ఇంకోటి వీళ్ళందరూ వస్తే కాంగ్రెస్ పార్టీ జెండాలు మోసిన కార్యకర్తలు ఏం కావాలి? ఇవాళ వాళ్ళే ముఖ్య స్థానం, వాళ్ళే వస్తారు, ముఖ్య స్థానంలోకి వస్తారు, పైరవీలు చేస్తారు, మాఫియా చేస్తారు, దందాలు చేస్తారు, సెటిల్మెంట్లు చేస్తారు. అంటే నీ సెటిల్మెంట్లకు కాంగ్రెస్ పార్టీ అధికారం కావాలన్నా? ఒక కార్యకర్తకు కావాలి, కార్యకర్తకు ఒక గృహలక్ష్మి లోన్ కావాలి, ఒక పెన్షన్ కావాలి, ఒక ఇంటి స్థలం కావాలి. ఇవన్నీ కూడా పేదలకు అందించడానికి ఉండేటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీకి అవసరం తప్ప నేను ఆడ పంచాయతీ తెంపుతా, నేను ఈడ పంచాయతీ తెంపుతా, నేను అదేదో చేస్తా అనే నాయకులు ఈ కాంగ్రెస్కి అవసరం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఏదైతే ఈ ముగ్గురు నాయకులు జాయిన్ అయ్యారో కాంగ్రెస్ పార్టీల అధికారంలో ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ, నేను కూడా ఎమ్మెల్యే పోటీ చేసిన, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి మేము మీటింగులు పెట్టాము. బీసీలు లేదు, ఓసీలు లేదు, ఎవరైనా సరే చేకూరుతూ ఎవరికి వస్తే వాళ్ళకి గెలిపించాలని చెప్పి మేము ఆ రోజు అన్నాం. ఆ రోజు బీసీ అని చెప్పి ఒక పెద్ద కుంపటి తయారు చేసారు. తయారు చేసి మంచిగున్న పార్టీని రెండు భాగాలు, రెండు వర్గాలుగా విడగొట్టేసారు. ఓకే, టికెట్ కోసం నువ్వు ప్రయత్నం చేసి సంతోషం, టికెట్ ఎవరికి వచ్చినా వాళ్ళకైతే చేకూర్చుకైతే పని చేయాలి కదా. టికెట్ అనిల్ రెడ్డి గారికి రాగానే అటు సైడ్ పోయారు. మళ్ళీ వీళ్ళు టీఆర్ఎస్ పార్టీ పోయి మేము బీసీలో మాకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కోట్లు వేయొద్దు, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని చెప్పి ఏడ వేదికలు పడితే ఆ వేదికల మీద మైకులు పట్టుకొని మాట్లాడిరు వీళ్ళు.
ఈరోజు మళ్ళా ఆ పార్టీ అధికారం పోయి ఈ పార్టీ అధికారం రాగానే మళ్ళీ మేము మా నాయన కాంగ్రెస్, నేను కాంగ్రెస్, నా జీవితం అంతా అయిపోయింది, నేను వస్తా. ఓకే రాగాని ఒక వీరసామాన్ని ఒప్పించుకో, అక్కడ ఉన్న సర్పంచ్ని ఒప్పించుకో, అక్కడ ఉన్న బాలన కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఉన్నాడు, మల్లేష్ అని ఉన్నాడు, ఇక్కడ బాబురావు ఉన్నాడు, మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నాడు, కొండలు ఉన్నాడు. వీళ్ళందరినీ ఒక మంచి కుటుంబం లెక్క అందరితోటి మంచిగా ఉండి మీరు పార్టీల కోసం మేము జాయిన్ చేసుకోవడానికి ఇబ్బంది లేదు. వీళ్ళందరూ వద్దు, నేనే ముద్దు అంటే నిన్ను ఎవ్వరు ఒప్పుకోడు. ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా మేము ఈ కార్యకర్తల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటి చేరికలను మీరు ఖండించండి, ఈ చేరికలను కూడా మీరు ఒప్పుకోవద్దు. ఇట్లా ఈ ఎవడు పడితే వాడు వస్తే మళ్ళీ ఏమైపోవాలి? దండలు మోసిన కార్యకర్తలు ఏం చేయాలి? ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అయినా సరే, గ్రామ సర్పంచ్ వ్యక్తి అయినా సరే ఎవరిని చేర్చుకోవద్దు. ఒకవేళ మనకు అవసరం ఉన్న కాడ చేర్చుకుందాం, పార్టీకి లాభం అవుతుందంటే చేర్చుకుందాం. ఇలా బొల్లపల్లిలో సర్పంచ్ ఉంటాడు, ఎంపీటీసీ ఉంటాడు, బ్యాంక్ డైరెక్టర్ ఉంటాడు, వార్డు మెంబర్లు ఉంటారు. ఇంతమంది ఉన్న కాడ అవసరం లేదు. ఎవరు లేని కాడ తీసుకొని పార్టీని బలోపేతం చేయాలి తప్ప పార్టీని వర్గాలు చేయడానికి చేరికలను మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ముగ్గురు నాయకులు ఏదైతే జాయిన్ అయ్యారో ఆ జైనింగ్ను మేము ఒప్పుకో. అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కోర్టులు వేయొద్దు, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని చెప్పి ఏడ వేదికలు పడితే ఆ వేదికల మీద మైకులు పట్టుకొని మాట్లాడారు వీళ్ళు. ఈరోజు మళ్ళా ఆ పార్టీ అధికారం పోయి ఈ పార్టీ అధికారం రాగానే మళ్ళీ మేము మా నాయన కాంగ్రెస్, నేను కాంగ్రెస్, నా జీవితం అంతా అయిపోయింది, నేను వస్తా. ఓకే రాగాని ఒక వీరసామాన్ని ఒప్పించుకో, అక్కడ ఉన్న సర్పంచ్ని ఒప్పించుకో, అక్కడ ఉన్న బాలన కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఉన్నాడు, మల్లేష్ అని ఉన్నాడు, ఇక్కడ బాబురావు ఉన్నాడు, మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నాడు, కొండలు ఉన్నాడు. వీళ్ళందరినీ ఒక మంచి కుటుంబం లెక్క అందరితోటి మంచిగా ఉండి మీరు పార్టీల కోసం మేము జాయిన్ చేసుకోవడానికి ఇబ్బంది లేదు. వీళ్ళందరూ వద్దు, నేనే ముద్దు అంటే నిన్ను ఎవ్వరు ఒప్పుకోడు. ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా మేము ఈ కార్యకర్తల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటి చేరికలను మీరు ఖండించండి, ఈ చేరికలను కూడా మీరు ఒప్పుకోవద్దు. ఇట్లా ఈ ఎవడు పడితే వాడు వస్తే మళ్ళీ ఏమైపోవాలి? దండలు మోసిన కార్యకర్తలు ఏం చేయాలి? ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అయినా సరే, గ్రామ సర్పంచ్ వ్యక్తి అయినా సరే ఎవరిని చేర్చుకోవద్దు. ఒకవేళ మనకు అవసరం ఉన్న కాడ చేర్చుకుందాం, పార్టీకి లాభం అవుతుందంటే చేర్చుకుందాం. ఇలా బొల్లపల్లిలో సర్పంచ్ ఉంటాడు, ఎంపీటీసీ ఉంటాడు, బ్యాంక్ డైరెక్టర్ ఉంటాడు, వార్డు మెంబర్లు ఉంటారు. ఇంతమంది ఉన్న కాడ అవసరం లేదు. ఎవరు లేని కాడ తీసుకొని పార్టీని బలోపేతం చేయాలి తప్ప పార్టీని వర్గాలు చేయడానికి చేరికలను మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ముగ్గురు నాయకులు ఏదైతే జాయిన్ అయ్యారో ఆ జైనింగ్ను మేము ఒప్పుకోవడం లేదు. వాళ్ళను మేము ఎక్కడ సమావేశాలలో పిలువము, రానీయము, వచ్చినా కూడా వెలగొడతాం.
ఎందుకంటే గ్రామ కమిటీ అప్రూవల్ కావాలి, మండల కమిటీ అప్రూవల్ కావాలి. ఆ రెండు చేసుకోమని చేసుకుంటే మేమే ఓ శాలువా కప్తాం, ఓ దండేస్తాం, తీసుకొచ్చి ఓ వేదిక మీద కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. నీ స్వార్థపూరిత రాజకీయాలు బంద్ చేయండి. నాయకులు కూడా ఇటువంటి వాళ్ళను ఏ నాయకులైనా సరే ఎంకరేజ్ చేయొద్దని చెప్పి ఈ భువనగిరి మున్సిపల్ చైర్మన్గా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఇట్లనే చేస్తే పార్టీకి వాళ్ళతోటి వచ్చేదేమో కానీ పోయేదే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళు పోరాటం చేసి వర్గాలు పెట్టి కొట్లాడి కొట్లాడి ఉన్నారు. ఇవాళ గవర్నమెంట్ రాగానే ఎవడు పడితే ఆడు వస్తాడంటే మేమైతే ఒప్పుకునేది లేదు. కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయకుండా మంచిగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. గాంధీ భవన్లో జగ్గారెడ్డి గారు కూడా ఒక నాయకుడే, వాళ్ళకేం తెలియదు. ఇవాళ మీరు చూడండి, మునుగోడు కృష్ణారెడ్డి పోయింది, జాయిన్ అయింది. అరే ఎట్లా జాయిన్ అయింది అంటే లైన్లు కడితే లైన్లో కండువా కప్పారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. నేను ఓడగొడతా అని చెప్పి బీజేపీ పార్టీకి వెళ్ళి పోటీ చేసిన తీసుకొచ్చి ఎమ్మెల్యే గారికి ప్రమేయం లేకుండా టక్కున కండువ కప్పిరు. ఆ దీపాదాస్ మున్షి గారికి తెలియదు సరిగా, ఓ ఈయన ఫలానా ఈయన ఫలానా అనేది తెలియకుండానే కండువలు కప్పారు. అంటే ఎవడు పడితే వాడు. కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్యం, ప్రజాపాలన ఎట్లా నడుస్తుందో కాంగ్రెస్లో అమ్మరాజ్యం నడుస్తుంది. ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. కానీ అరే నిన్నటిదాకా ఇంకో పార్టీ నుండి 3 నెలలు కూడా లేదు. అరే ఉండరా బాబు, నువ్వు కూడా 3 ఏళ్ళు ప్రతిపక్ష పార్టీలో ఉండి కొట్లాడు, ప్రజల పక్షాన ఉద్యమం చేయి. అంతేగాని 3 నెలలు కాలే నేను ఇల్లు వచ్చి పడతా, నేను అధికారం మళ్ళీ చెలాయిస్తా, నేను పైరవీలు చేస్తా, నేను ట్రాన్స్ఫర్లు చేపిస్తా, నేను గ్రామ కమిటీ ఒప్పుకున్నాకనే ఏ నాయకు చిన్నోడైనా పెద్దోడైనా జాయిన్ చేసుకోవాలి. ఈరోజు మీరు వద్దురా బాబు ఈ కాంగ్రెస్ పార్టీలకు అని చెప్పి మేము అంటా ఉంటే రాజగోపాల్ రెడ్డి గారి దగ్గర పోయి వాడు కండువ కప్పి ఫోటోలు దిగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఈ భువనగిరి కాంగ్రెస్ కార్యకర్తల పక్షాన కార్యకర్తల మనోభావాలకు వ్యతిరేకంగా మీరు ఇట్లా అయినోని కానోని ఎంకరేజ్ చేస్తే కూడా అది కరెక్ట్ కాదు. కోమటిరెడ్డి గారు కూడా సరి చేసుకోవాలి. ఇప్పుడు ఎట్లంటే యావత్ కార్యకర్తలు వ్యతిరేకిస్తున్నారు. గోద శ్రీనివాస్ గౌడ్ను, గోదరావును, చిన్నం సీనును జాయిన్ చేసుకోవద్దు, ఈ చేరిక చెల్లదు అని మేము అంటా ఉన్నాం. అంటా ఉంటే ఈరోజు ఇప్పుడే ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతూ ఉంటే ఈ గోదసీను నేను ఆ రోజు రాహుల్ కూడా చెప్పిన, అరే బాబు మీ కాక ఏమని పోకురా, మీ కాకకు హైపర్ బీపీ ఉంది, ఆగమాగం చేస్తాడు, నీకు మంచి భవిష్యత్తు ఉంది కాంగ్రెస్ పార్టీలా, నువ్వు జాగ్రత్తగా ఉండురా, నువ్వు మా కొడుకురా నాయన అని చెప్పి డైరెక్ట్గా రాహుల్కి చెప్పిన. ఈరోజు ఇక్కడ ఈ ఫోటోను ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతూ ఉంటే రాజగోపాల్ రెడ్డి గారి దగ్గర పోయి కండువ కప్పి మేమేదో కాంగ్రెస్ పార్టీ మాకు రాజగోపాల్ రెడ్డి గారి బ్లెస్సింగ్స్ ఉన్నాయని సూచించుకోవడానికి ఈ గోదసీను డ్రామా.
వీళ్ళ డ్రామాను మేము వ్యతిరేకిస్తున్నాం. ఒకవేళ నువ్వు ఇట్లా ఇప్పుడు ఎట్లయితే బొల్లపల్లి గ్రామ కమిటీ గ్రామంలో ఉన్న గ్రూప్లలో వేసినావో గోదసీనన్న, నీకు శాతనైతే రాజగోపాల్ రెడ్డి గారి ద్వారా నేను వీళ్ళను చేరికను నేను ఆహ్వానిస్తున్నా, నేను తీసుకుంటున్నా, నేను ఒప్పుకుంటున్నా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారితో చెప్పియండి. మీరు కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేలాగా ఈ గ్రూప్లలో ఫోటోలు వేయడం కాదు. రాజగోపాల్ రెడ్డి గారితో ఓ గోదసీనను గోదరావులను నేను ఒప్పుకుంటున్నా, నేనే కండువ కప్పినా అని చెప్పి ప్రకటించమని చెప్పి నేను ఈరోజు ఈ వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకోటి, ఎమ్మెల్యే గారే సుప్రీం. భువనగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారే సుప్రీం. ఎమ్మెల్యే గారికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు గ్రామ కమిటీలు ఏదైతే చేస్తారో ఆ గ్రామ కమిటీలకు అనుకూలంగా ఎమ్మెల్యే గారు వ్యవహరిస్తారు. ఎమ్మెల్యే గారికి సంబంధం లేకుండా ఇటువంటి అన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇట్లనే జరిగితే అవసరం అనుకుంటే రేపు కార్యకర్తలందరూ సహాయ నిరాకరణ చేస్తారు. కాంగ్రెస్ పార్టీకి ఇవాళ భువనగిరిలో దాదాపు 1 లక్ష ఓట్లు మనం తీసుకోవడం జరిగింది కార్యకర్తల కష్టంతో. ఇట్లా దో నెంబర్, తీన్ నెంబర్ గాళ్ళు, అట్కెలా లింగం యాదవ్, ఇట్కెలా వెంకటేశ్వర రెడ్డి, ఇంక ఇటువంటి గోదసీను, ఇంకోటి చిన్నం సీను అటువంటి వాళ్ళు పార్టీలకు వస్తే ఒప్పుకునేదే లేదు. అది క్లియర్గా చెప్తున్నా. దయచేసి మీరు అందరూ కూడా హైకమాండ్కు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము.